ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇది నాన్న నిజంగా మన పరిస్థితులు ఎంతో అనానుకూలంగా ఉన్నప్పుడు ఎంతో బాధలో ఉంటాం కదా, ఎంతో ఆవేదనతో ఉంటాం కదా. నిజంగా ఎంతో ధైర్యంతో నేను ముందుకు కొనసాగుతూ వచ్చాను. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో శ్రమలు వస్తూ వచ్చాయి, ఎన్నో భయంకరమైన ఇబ్బందులు వస్తాయి, ఎన్నో కఠినమైన శ్రమలు వచ్చాయి. కానీ ఏనాడు కూడా ఆ శ్రమల వైపు, ఆ సమస్యల వైపు, ఆ ఇబ్బందుల వైపు చూసి మరి నేను కృంగిపోలేదు, నిరాశ చెందలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ విశ్వాసం ఎలా ఉంది? ప్రభు నీ నుండి కోరుకుంటూ ఉన్నదేంటి అని అంటే, నీ విశ్వాసాన్ని సమాజానికి చూపించాలని కోరుకుంటూ ఉన్నాడు. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు తన నామానికి మహిమను తెచ్చుకోవాలనుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించేయండి. చాలాసార్లు మనం కృంగిపోతూ ఉంటాం మన సమస్యలను బట్టి, మన శోధనను బట్టి, మన అనారోగ్యాన్ని బట్టి, మన ఇరుకులను బట్టి, మన ఆర్థిక సమస్యలను బట్టి కృంగిపోతూ ఉంటాం. కానీ వాటి వెనుక గొప్ప మేలు దాగి ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. వాటన్నింటి ద్వారా దేవుడు మనకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని ఇవ్వాలనుకుంటున్నాడన్న విషయాన్ని మనం మర్చిపోతాం. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితంలో ఎలా ఉన్నావు? దేవుడు ఈరోజు ఈ మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు? ఎలాంటి ఆత్మీయ స్థాయిని కలిగి ఉన్నావు? ఎలాంటి నిరీక్షణను కలిగి ఉన్నావు దేవుని చెంత? కొన్నిసార్లు మనము చిన్నగా ఏదైనా అనారోగ్యం వస్తే దేవుని యందు నిరీక్షణ ఉంచలేం, దేవుని యందు విశ్వాసం ఉంచలేం. నిజంగా అలాంటి పరిస్థితే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులకు కూడా ఎదురవుతూ వచ్చింది. వారు పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒకవైపు నుంచి తుఫాను కొడతా ఉంది, ఒకవైపు నుండి అలలు కొడతా ఉన్నాయి. వారు మేము నశించిపోతున్నాము అని చెప్పి ప్రభువుకు కేక పెట్టినప్పుడు ప్రభు ఆ గాలిని, ఆ అలలను, ఆ తుఫానును గద్దింపగా మరి ఆ తుఫాను నిమ్మలమవుతూ వచ్చింది, అలలు అణిగిపోతూ వచ్చాయి, గాలి సర్దుమణుగుతూ వచ్చింది. నిజంగా అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతున్న మాట ఏంటి అని అంటే, మీ విశ్వాసం ఎక్కడా అని వారిని ఆయన అడుగుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకున్న శ్రమల్లో, మనకున్న ఇబ్బందుల్లో, మనకున్న అనారోగ్యంలో మనకున్న ఆర్థిక సమస్యల్లో, మనకున్న కుటుంబ సమస్యల్లో ప్రభు మన విశ్వాసాన్ని చూపించాలని కోరుకుంటూ ఉన్నాడు. విశ్వాసులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ కొంతమంది విశ్వాసాన్ని చూపించలేకపోతూ ఉంటారు. యోబు తన విశ్వాసాన్ని చూపించాడు, యోసేపు తన విశ్వాసాన్ని చూపించాడు, దానియేలు తన విశ్వాసాన్ని చూపించాడు కదా. వారికి వచ్చిన ఎన్నో కఠినమైన శ్రమల్లో యోబు మరణం చెంతకొచ్చే పరిస్థితులు వచ్చినా కానీ తన విశ్వాసాన్ని విడవలేదు. యోసేపు తన కుటుంబమే, తన అన్నలే తన్ను అంతగా ద్వేషించి అమ్మివేసిన తన విశ్వాసాన్ని విడవలేదు. దానియేలు సింహాల బోన్లో పడినప్పటికీ, మరణిస్తానని తెలిసినప్పటికీ తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. మరి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ విశ్వాసం ఎక్కడా? నీ విశ్వాసం ఎక్కడా? మన విశ్వాసాన్ని మనం చూపిస్తూ ఉన్నామా? చిన్న చిన్న ఆటంకాలు వచ్చేసరికి, చిన్న చిన్న శ్రమలు వచ్చేసరికి, చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చేసరికి, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు వచ్చేసరికి, చిన్న చిన్న గొడవలు అయ్యేసరికి, ఎవరో ఒకరు మనల్ని నిందించేసరికి, ఎవరో ఒకరు మనల్ని అవమానపరిచేసరికి, ఎవరో ఒకరు మనల్ని బాధ పెట్టేసరికి మన విశ్వాసాన్ని మనము చూపించలేకపోతూ ఉన్నాం. మన విశ్వాసాన్ని మనము చూపించగలిగితే ప్రభు మనల్ని బట్టి సంతోషించేవాడిగా ఉంటూ ఉన్నాడు. ప్రభు నిన్ను బట్టి సంతోషించేవాడిగా ఉంటూ ఉన్నాడా? లేదంటే నిన్ను ప్రశ్నించేవాడిగా ఉంటూ ఉన్నాడా? నీ విశ్వాసం ఎక్కడా అని ఒక్కసారి ఆలోచించండి. ఎలా ఉంది మీ యొక్క విశ్వాస జీవితం? పరీక్షించుకో ఒక్కసారి. విశ్వాసులమని చెప్పుకుంటూ ఉన్నావా? విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నావా? ఆనాడు శిష్యులైన వారు యేసుక్రీస్తు ప్రభు వారు పక్కనే ఉన్నా కానీ వారు భయపడుతూ వచ్చారు, ఆందోళన చెందుతూ వచ్చారు, కృంగిపోతూ వచ్చారు, కేకలు వేస్తూ వచ్చారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్న నీవు నీ శ్రమల్లో కేకలు వేస్తూ ఉన్నావా? నీ శ్రమల్లో ఆందోళన చెందుతూ ఉన్నావా? నీ శ్రమల్లో కృంగిపోతూ ఉన్నావా? నీ అనారోగ్యంలో ఆందోళన చెందుతూ ఉన్నావా? నీ అనారోగ్యంలో కృంగిపోతూ ఉన్నావా? నీ అనారోగ్యంలో ఇబ్బంది పడుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించి. ఆనాడు తన శిష్యులను ఏ మాట అయితే అడుగుతూ వచ్చాడో యేసుక్రీస్తు ప్రభువారు, ఈనాడు నీతో కూడా అదే మాట నిన్ను కూడా అడుగుతూ ఉన్నాడు. నీ విశ్వాసం ఎక్కడా?
ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ విశ్వాసం ఎలా ఉంది? ప్రభు నీ నుండి కోరుకుంటూ ఉన్నదేంటి అనంటే నీ విశ్వాసాన్ని సమాజానికి చూపించాలని కోరుకుంటూ ఉన్నాడు. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు తన నామానికి మహిమను తెచ్చుకోవాలనుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించేయండి. చాలాసార్లు మనం కృంగిపోతూ ఉంటాం మన సమస్యలను బట్టి, మన శోధనను బట్టి, మన అనారోగ్యాన్ని బట్టి, మన ఇరుకులను బట్టి, మన ఆర్థిక సమస్యలను బట్టి కృంగిపోతూ ఉంటాం. కానీ వాటి వెనుక గొప్ప మేలు దాగి ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. వాటన్నింటి ద్వారా దేవుడు మనకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని ఇవ్వాలనుకుంటున్నాడన్న విషయాన్ని మనం మర్చిపోతాం. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడే ఈ క్షణం ధైర్యం తెచ్చుకుని ప్రభు పాదాలు పట్టుకుని ప్రభుతో స్నేహం చేసేవారిగా నీ జీవితాన్ని నీతిగా, నీ యథార్థంగా ప్రభు సన్నిధిలో కనపరుచుకునేవాడవుగా ఉండాలని చెప్పి ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా ప్రభు మీకు సహాయం చేయను గాక. ఆమేన్.